Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం ఫారెస్ట్ బీట్ ఆఫీస్ సంబంధించిన మెయిన్స్ ప్రిపరేషన్ ప్లాన్ లో భాగంగా సిలబస్ ను బేస్ చేసుకుని ఎలా ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్ గా డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాం, చూడండి. రైట్, సో మన టాపిక్ వెళ్ళే ముందుగా ఎవరైతే ప్రిలిమినరీ నుంచి మెయిన్స్ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యారో ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్. ఇక్కడ అయిపోలేదు, గమనించండి. సో మీరు ప్రిలిమినరీకి ఎంత కష్టపడ్డారో ఈ రోజు నుంచి మెయిన్స్ ఎగ్జామ్ జరిగే వరకు ప్రతిరోజు ప్రతి గంట కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. రైట్, గమనించినట్లయితే 13,000 మంది పైగా ప్రిలిమినరీ నుంచి మెయిన్స్ క్వాలిఫై అయ్యారు. అందులో 691 మంది మాత్రం ఉద్యోగం వస్తుంది. అందులో మీరు ఉండాలంటే ఈ రోజు నుంచి మీకు కేవలం 50 డేస్ మాత్రమే టైం ఉంది అని మైండ్లో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. రైట్, మరి గమనిస్తే మరి టాపిక్లోకి వెళ్ళే ముందు మన యొక్క JOSH Study Club app ద్వారా ఈ FBO సంబంధించిన మెయిన్స్ కి కంప్లీట్ కోర్స్ అందిస్తున్నాం. దీంట్లో క్లాసెస్ ఉంటాయి, టెస్ట్ సిరీస్ ఉంటుంది, మెటీరియల్ PDF ఉంటుంది అనమాట. కంప్లీట్ కోర్స్ ఉంది, ఇది జాయిన్ అవ్వచ్చు మీకు అవసరమైతే. అదేవిధంగా గమనించినట్లయితే సపరేట్ గా టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉందండి. రైట్, సో మీకు టాపిక్ వైజ్ టెస్ట్లు, టాపిక్ వైజ్ గ్రాండ్ టెస్ట్లు, సబ్జెక్ట్ గ్రాండ్ టెస్ట్లు, మోడల్ పేపర్స్, ప్రీవియస్ పేపర్స్ కలిపి ఉంటాయి. గమనించండి, ఇవి కూడా తెలుగు ప్లస్ ఇంగ్లీష్ మీడియం బైలింగ్లు ఉంటుంది, చాలా మంది తెలియట్లేదు. క్లాసెస్ కూడా బైలింగ్లు ఉంటాయి, టెస్ట్ సిరీస్ కూడా బైలింగ్లు ఉంటాయి, అంటే తెలుగులో ఉంటాయి, ఇంగ్లీష్లో ఉంటాయి అనమాట. అదేవిధంగా గమనిస్తే సపరేట్ గా జనరల్ ఎస్ఐ 100 క్వశ్చన్స్ తో, 100 ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో జనరల్ ఎస్ఐ కూడా అందుబాటులో ఉంది, సపరేట్ కోర్సు ఉంది, తీసుకోవచ్చు. రైట్, సో ఇప్పుడు టాపిక్ లో వెళ్దాం. రైట్, గమనించినట్లయితే మీకు ప్రిలిమినరీ సిలబస్ కి మెయిన్ సిలబస్ కి ఉన్న డిఫరెన్స్ గమనిస్తే మీకు సింగిల్ పేపర్ ఉండదు కదా మీ ప్రిలిమినరీలో, ఇక్కడ మీకు 3 పేపర్ కనిపిస్తాయి. సో ఒకటి ఏంటమ్మా అంటే, ఒకటి ఏంటంటే మీకు writing and essay. Okay, so ఇది మీకు ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ ఉర్దూలో ఉంటుందమ్మా. డిస్క్రిప్ట్ మీరు మీ యొక్క ఓన్ హ్యాండ్ రైటింగ్తో రాయాల్సి ఉంటుంది. 50 మార్క్స్ క్వశ్చన్, ఒకటే క్వశ్చన్ ఉంటుంది, 45 మినిట్స్ టైం ఇస్తారనమాట. సో మినిమం 500 వర్డ్స్ తక్కువ రాయాల్సి ఉంటుంది అనమాట. ఓకే, సో ఇది క్వాలిఫై పేపర్ అనమాట. దీనికి ఎక్కువ టాప్ మార్క్స్ అవసరం లేదు, క్వాలిఫై అయితేనే సరిపోతుంది. అయితే గమనించండి, ఈ పేపర్ మీరు క్వాలిఫై అయితేనే రిమైనింగ్ పేపర్స్ అనేవి కరెక్షన్ చేస్తారనమాట. సో గమనించండి, 50 మార్క్స్ ఒకటే ఒక క్వశ్చన్, 45 మినిట్స్ అనమాట. రైట్, మీకు ఇప్పుడు పేపర్ 2 పేపర్ 3 రెండు ఉన్నాయమ్మా. సో పేపర్ 1 పేపర్ 1 పేపర్ 2 ఉన్నాయి. సో ఈ రెండు కరెక్షన్ అంటే ఫస్ట్ ఇది మీకు క్వాలిఫై అనమాట. సో 50కి మీకు 18 మార్క్స్ ఖచ్చితంగా రావాలి. 18 మార్క్స్ వస్తేనే మీరు క్వాలిఫై అయినట్టు, 18 మార్క్స్ రాకపోతే క్వాలిఫై కానట్టే. రైట్, గమనిస్తే చూడండి, ఇక్కడ పేపర్ 1లో general studies and mental ability మీకు తెలిసింది ఆల్రెడీ, పార్ట్ ఏలో ఉండేది ప్రిలిమినరీలో. ఇక్కడ 100 మార్కులు, అదేవిధంగా 100 క్వశ్చన్స్, 100 నిమిషాలు. మరి ప్రిలిమినరీలో 75 మార్కులు కదా. నెక్స్ట్ పేపర్ 2లో general science and general mathematics same syllabus కానీ కొన్ని టాపిక్స్ ఎక్స్ట్రా యాడ్ అయ్యాయి అనమాట. అయితే 100 క్వశ్చన్లు, 100 మార్కులు, 100 క్వశ్చన్లు, 100 నిమిషాలు. రైట్, ఇక్కడ కొన్ని అంశాలు డిస్కస్ చేసుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ గమనిస్తే మీకు గమనించండి, so candidates are required to walking test ఉంటుంది, ఖచ్చితంగా చూసుకోండి. సో ఈ ఎగ్జామ్ అయిన తర్వాత వాకింగ్ టెస్ట్ ఉంటుంది, మెడికల్ టెస్ట్ ఉంటుంది, రెండు ఉంటుంది అనమాట. రైట్, సో ఖచ్చితంగా ఆ వాకింగ్ టెస్ట్ అనేది చేయాల్సి ఉంటుంది. చేయకపోతే మీకు పేపర్ అనేది వ్యాలిడ్ ఎవరు. అదేవిధంగా గమనిస్తే మీ యొక్క ఉద్యోగం అన్నట్టే. మరో విషయం చూడండి, ఈ ఏదైతే మీకు పేపర్ 1 పేపర్ 2 ఉంది కదా, దానికి 1/3 నెగిటివ్ మార్కింగ్ ఉందండి. 1/3 నెగిటివ్ మార్కింగ్ ఉందన్నమాట. సో అదేవిధంగా చూసుకుంటే మినిమం క్వాలిఫై మార్క్స్ ఇచ్చారన్నమాట. మినిమం క్వాలిఫై మార్క్స్ ఇచ్చినప్పటికీ మీకు అక్కడ కట్ ఆఫ్ తీస్తారు వాస్తవానికి. సో ఎన్సిసి ఉంటే సిసిహెచ్ ఉంటే 5 మార్కులు, బి ఉంటే 3, ఏ ఉంటే 1 మార్క్ అనేది ఎక్స్ట్రా యాడ్ అవుతుంది అనమాట. అది మీకు ప్లస్ ఎవరికి, ఎన్సిసి వాళ్ళకి. రైట్, ఇక్కడ గమనించండి, సిలబస్లో మనకి ఎస్ఏ పేపర్ ఇచ్చారండి. సో దీనికి మీరు చేయాల్సింది ఏంటంటే మీరు క్లియర్గా గమనించండి. Okay, so essay on the theme related to forest and environment. ఫారెస్ట్లు, ఎన్విరాన్మెంట్లు, ఇక్కడ ఎన్విరాన్మెంట్ సంబంధించిన పొల్యూషన్ అవ్వచ్చు, ఇష్యూస్ అవ్వచ్చు, సిస్టమ్ డెవలప్మెంట్ అవ్వచ్చు. ఓకే, సో ఇక్కడ చాలా టాపిక్స్ వస్తాయి. అదేవిధంగా ఫారెస్ట్రీలో మనకి ఫారెస్ట్ సంబంధించిన ఫారెస్ట్ యాక్ట్స్ అవ్వచ్చు. ఓకే, ఫారెస్ట్ సంబంధించిన బేసిక్స్ని నేర్చుకోవాల్సి ఉంటుంది అనమాట. నేర్చుకొని మీరు ఖచ్చితంగా మినిమం 500 వర్డ్స్ తగ్గకుండా రాయాల్సి ఉంటుంది అనమాట. దీనికోసం నేను సపరేట్గా వీడియో చేస్తాను. ప్రీవియస్గా వచ్చిన పేపర్ ఏంటి, ఏ పేపర్ ఇచ్చారు, సో దానికి తగ్గట్టుగా ఎట్లాంటి క్వశ్చన్ వస్తుందని చెప్పేసి ఒక సపరేట్ డెడికేట్ వీడియో చేస్తాను. ఆ వీడియో చూడండి. రైట్, సో అది కూడా నువ్వు డిస్క్రిప్టివ్ చేస్తున్నప్పుడు ఆ డిస్క్రిప్ట్ రాసే విధానం వేరే ఉంటుంది అనమాట. మీకు ఇంట్రడక్షన్ ఉండాలి, సో ఆ బాడీ ఉండాలి, లాస్ట్లో కన్క్లూజన్ ఉండాలి. ఈ బాడీలో ఏం ఉండాలని చెప్పేసి కూడా మీకు అన్ని నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఓకే, ఎందుకంటే ఈ వీడియో లెంత్ అయిపోతుంది. రైట్, నెక్స్ట్ గమనించండి, ఇది ఖచ్చితంగా మీరు చదివి రాయాల్సిందే. ఓకే, కాన్సన్ట్రేట్ చేయాల్సిందే, రాయాల్సిందే. అయితే ఇది చదవడానికి ప్రత్యేకంగా బుక్స్ అవసరం లేకుండా మీకున్న సిలబస్లోనే ఆ యొక్క టాపిక్స్ నేర్చుకుంటే మీరు ఎగ్జామ్లో ఈజీగా రాసే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు ఇస్తాను నేను, ఓకేనా? సో వాటిని ఉపయోగించుకుంటే క్వశ్చన్ అయితే ఫ్రీగా ఇస్తాను, ఆన్సర్ అయితే పే ఉంటుంది తప్ప క్వశ్చన్ ఫ్రీగా ఇస్తాను. దాన్ని బట్టి మీరు ఆన్సర్లు అనేది సెర్చ్ చేసి రాసుకోవచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ చూడండి, మీకు పేపర్ 1 అమ్మ. పేపర్ 1 General studies same syllabus. Okay, same syllabus అమ్మా. ఓకే, ఎప్పుడైనా సేమ్ సిలబస్ APPSCకి మనకి 8 టాపిక్స్ అనేవి ఉంటాయి. సో ఈ 8 టాపిక్స్ మీరు గమనించినట్లయితే మొదటిది general science, okay, physics, chemistry, biology, science and technology. వాస్తవానికి ఈ టాపిక్ అనేది 2019లో 25 మార్కులు వచ్చాయి. ఎప్పుడు ప్రిలిమ్స్లో అవ్వచ్చు, మెయిన్స్లో అవ్వచ్చు. మెయిన్స్లో ఆల్మోస్ట్ 30+ మార్క్స్ వచ్చాయండి 2019లో. మొన్న జరిగిన ప్రిలిమినరీలో అంత మనకి టచ్ చేయలేదు, కానీ ఈసారి ఇది ఎక్కువగా కీలకంగా మారే అవకాశం ఉంటుంది. మీకు జనరల్ సైన్స్ అనే టాపిక్లో వెరీ వెరీ ఇంపార్టెంట్. మీ బయాలజీ టాపిక్ అనేది వెరీ ఇంపార్టెంట్, దాన్ని ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. రైట్. అదేవిధంగా గమనిస్తే మనకి ప్రిలిమినరీలో కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేదు, అయితే ఈసారి ఇచ్చే అవకాశం ఉంటుంది. కరెంట్ అఫైర్స్ విషయానికి వస్తే గమనించండి, మీరు చాలా మంది ఏం చేస్తారంటే రోజు చదువుతారు కరెంట్ అఫైర్స్, కానీ ఇక్కడ గమనించండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు ఎంతవరకు యూజ్ అవుతుంది గమనించినట్లయితే ఏమి ఇచ్చారమ్మా, current events, national importance and state ఇచ్చారనమాట. అంటే మీకు ఇంటర్నేషనల్ ఇష్యూస్ అనేవి పెద్దగా అవసరం లేదు. స్టేటు, నేషనల్ అంటే మన జాతీయ అంశాలు, మన రాష్ట్రీయ అంశాలు చాలు, వాటిపై కాన్సన్ట్రేట్ చేయండి. రెగ్యులర్గా దీనికోసం మనకు తెలుగు న్యూస్ పేపర్స్ ఉన్నాయి కదా, అది చదవండి చాలు, అందుకని ఎక్కువ అవసరం లేదు, సరిపోతుందని. ఓకేనా? రైట్. సో నెక్స్ట్ చూడండి, హిస్టరీ ఇచ్చారమ్మా, హిస్టరీ ఆఫ్ ఇండియా, దాంట్లో ఇండియన్ నేషనల్ మూవ్మెంట్ ఇచ్చారు. ఇక్కడ మరొక విషయం గమనించినట్లయితే మనకి ప్రిలిమినరీలో ఏపీ సంబంధించిన, ఏపీ రిలేటెడ్ సంబంధించిన ఎక్కువ బిట్స్ వచ్చాయి, మీరు గమనించారు. రైట్. ఇక్కడ కూడా మీరు కాస్త ఏపీ సంబంధించిన అంశాలపైన కాస్త కాన్సన్ట్రేట్ చేయండి. ఓకేనా? హిస్టరీని కాన్సన్ట్రేట్ చేస్తూ ఏపీ సంబంధించిన అంశాలపైన కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే. సో ఇక్కడ కూడా మీకు ఆల్మోస్ట్ మీకు 8 టాపిక్స్ అన్నప్పుడు సో ప్రతి టాపిక్ అనేది ఒక 12 to 15 marks వచ్చే అవకాశం ఉంటుందండి. అంటే ప్రతి టాపిక్ ఇంపార్టెంట్, మీరు గమనించండి. అయితే దాంట్లో ప్రత్యేకంగా ఎన్విరాన్మెంటల్ మరియు డిజాస్టర్ మేనేజ్మెంట్ కొంచెం ఎక్కువ స్ట్రెస్ చేసినప్పటికీ మిగతా కూడా ఇంపార్టెంట్. ప్రిలిమినరీలో తక్కువ వచ్చి అనుకోవద్దు, మెయిన్స్ అలానే ఉండకపోవచ్చు. అంటే మీ యొక్క కాన్సన్ట్రేషన్ అనేది సిలబస్లో ప్రతి టాపిక్ అని కంప్లీట్ చేసుకుని వెళ్ళాలన్నమాట. ఓకే, నెక్స్ట్ జాగ్రఫీ. ఇక్కడ AP geography and Indian geography very important. మీకు ఇక్కడ 10 నుంచి 15 బిట్లు వచ్చే టాపిక్ అమ్మ. ఇది కూడా వాస్తవానికి ఏంటంటే 20 పైగా బిట్స్ వచ్చే టాపిక్. కరెంట్ అఫైర్స్ అనేది 10 నుంచి 15 బిట్స్ వచ్చే టాపిక్ అండి. Okay, history also 10+ bits వచ్చే టాపిక్ అండి. Okay, next Indian polity and economy. So ఈ రెండు కలిపి 10 to 15 bits ఖచ్చితంగా వస్తాయండి. 10 to 15 bits, 10 కానీ 15 bits, 10 to 15 bits వచ్చే అవకాశం ఉంటుంది. ఇండియన్ పాలిటీ బేసిక్స్ చాలు, ఇండియన్ ఎకానమీ కూడా బేసిక్స్ చాలు, మరీ లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు, గమనించండి. సో అంటే ప్రిలిమినరీని బేస్ చేసుకుని అలా వెళ్ళొద్దు, కొంచెం కాన్సన్ట్రేట్ చేసుకుని ముందుకెళ్ళండి. రైట్. తర్వాత మెంటల్ ఎబిలిటీ, దీని విషయానికి వస్తే ఈసారి మనకి ఒక 10 నుంచి 15 బిట్లు ఖచ్చితంగా రావచ్చు. దాంట్లో మీకు మెంటల్ ఎబిలిటీ, రీజనింగు, ఇంటర్ఫేస్ ఇచ్చారు కాబట్టి సో ఈజీగా ఇస్తాడు. డైలీ మీరు మ్యాథమెటిక్స్తో పాటు ఇది కూడా ప్రాక్టీస్ చేయండి, సో బాగుంటుంది. తర్వాత సస్టైనబుల్ డెవలప్మెంట్ అండ్ ఎన్విరాన్మెంట్, ఈ టాపిక్ అనేది 20 నుంచి 25 మార్కుల వరకు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉందమ్మా. ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. మొత్తంగా మరి ఈ సబ్జెక్ట్లో 8 టాపిక్స్ ఉంటాయండి వాస్తవానికి. ఈ 8 టాపిక్స్ పైన మీరు కాన్సన్ట్రేట్ చేస్తే మంచి మార్క్స్ స్కోరింగ్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత డిజాస్టర్ మేనేజ్మెంట్ దీంట్లో గమనించినట్లయితే సో ఈ మొత్తంగా మనకి డిజాస్టర్ మేనేజ్మెంట్లో సో ఏబిసి ఇచ్చినప్పటికీ మీకు టెక్స్ట్ బుక్లో కూడా గమనించినట్లయితే టోటల్గా 5 టాపిక్సే ఉంటాయండి ఓవరాల్గా వీటిని. సో ఈ 5 టాపిక్స్ని ఒక ప్రాపర్ వేలో కరెంట్ అప్డేట్స్ని మీరు చూసుకుంటూ వెళ్ళినట్లయితే ఓకే, మ్యాన్ మేడ్ డిజాస్టర్స్ అవ్వచ్చు, రీసెంట్గా తొక్కిసలాట్లు అవ్వచ్చు, చనిపోతున్నారు కదా, సో ఎర్త్కేక్స్ అవ్వచ్చు, సైక్లోన్స్ అవ్వచ్చు, సునామీస్ అవ్వచ్చు, అండ్ ఫ్లడ్స్ అవ్వచ్చు, ప్రభుత్వం తీసుకునే చర్యలు అవ్వచ్చు, వాటి నేమ్స్ అవ్వచ్చు, వీటిపై కాస్త కాన్సన్ట్రేట్ చేయండి. ఒక 10 మార్కులు ఈజీ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, సో ఈ 100 మార్కుల్లో ప్రతి టాపిక్ ఇంపార్టెంట్ అండి. అయితే సార్ ప్రిలిమినరీలో ఎక్కువగా ఈ సస్టైనబుల్ ఎన్విరాన్మెంట్ ఇచ్చారంటే ప్రిలిమినరీ ఇచ్చారండి, మెయిన్స్ అలా ఇవ్వకపోవచ్చు. బట్ వీటిపైన కాన్సన్ట్రేట్ చేస్తూ వీటిపై కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. రైట్, గమనిస్తే నెక్స్ట్ వాస్తవానికి ఈ పార్ట్ పేపర్ 2లోన పార్ట్ ఏలో మీకు ప్రిలిమినరీలో 8 టాపిక్స్ ఉండేవి, ఈసారి 9 టాపిక్స్ అయ్యాయి. 2019 పేపర్లు ఏం చేశారమ్మా అంటే ప్రతి ఏ బి సిబిసి ప్రతి దాంట్లో కూడా కవర్ అయ్యే విధంగా బిట్స్ ఇచ్చారండి 2019 మెయిన్స్ పేపర్లో. సో మొన్న ప్రిలిమ్స్ పేపర్లో ఏంటంటే ఈ సోషల్ నుంచి బాగా ఇచ్చారు, తర్వాత ఎన్విరాన్మెంట్ టాపిక్ బాగా ఇచ్చారు, ఎథ్నోబాటనీ కొన్ని కవర్ చేసి ఇచ్చారు, కొన్ని టాపిక్స్ పూర్తి టచ్ చేయలేదు. కానీ ఈసారి మెయిన్స్ ఎగ్జామ్ కాబట్టి మిగతా వాటిని వెనక్కి తోసి ముందుకెళ్ళాలి కాబట్టి ఇవి చిన్న టాపిక్సే పెద్ద టాపిక్స్ ఏం కాదండి. ఎవ్రీ 2-3 డేస్ ఒక టాపిక్ అయిపోతుంది. గమనిస్తే మీరు పేపర్ 2 అనేది ముందుగా వేగంగా కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి. పేపర్ 2 మీకు స్కోరింగ్ టాపిక్, మ్యాథమెటిక్స్ అవ్వచ్చు మరియు జనరల్ సైన్స్ అవ్వచ్చు. మీకు జనరల్ సైన్స్ అనేది 50 మార్క్స్ వస్తాయండి. ఓకే, జనరల్ సైన్స్ అనేది 50 మార్క్స్ వస్తాయి, జనరల్ మ్యాథమెటిక్స్ అనేది 50 మార్క్స్ వస్తాయి. ఓకే, మీరు చేయాల్సింది ఒకటే, రోజులో ఒక 2 అవర్స్ అనేది జనరల్ సైన్స్కి టైం స్పెండ్ చేయండి, మరొక 2 అవర్స్ అనేది జనరల్ మ్యాథమెటిక్స్ టైం స్పెండ్ చేయండి, 4 అవర్స్ అనేది జనరల్ స్టడీస్ పెట్టండి, ఓకేనా? సో ఇలా 2 అవర్స్ టైం స్పెండ్ చేసినా సరే జనరల్ సైన్స్, జనరల్ మ్యాథమెటిక్స్ చాలా త్వరగా అయిపోతుంది. 4 అవర్స్ టైం పెట్టినా సరే జనరల్ స్టడీస్ అవ్వదండి. పార్ట్ ఏ, పేపర్ 1 అవ్వదండి, కొంచెం టఫే ఉంటుంది. అంటే చదివే కొద్ది ఇంకా ఉన్నా ఉంటుంది అనమాట. వాస్తవానికి సిలబస్ అవ్వదు, కానీ ఇవి సిలబస్ అయిపోతాయి, ఇవి కంప్లీట్ చేయొచ్చు. ఏంటి పార్ట్ 2 పేపర్ 2 ఈజీ కంప్లీట్ చేయొచ్చు. సో పేపర్ 2 పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్, ముందు దాన్ని కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి. సో దానికోసం చేయాల్సిన ఒకటే, 9 టాపిక్స్ ఉన్నాయి కాబట్టి ప్రతిరోజు 2 అవర్స్ చొప్పున ఈ 9 టాపిక్స్ చదువుకుంటూ వెళ్ళండి. ప్లస్ 6 టాపిక్స్ ఉంటాయి మ్యాథమెటిక్స్లో. ప్రతిరోజు 1 అవర్ అనేది క్లాసెస్ చూడడం, 1 అవర్ ప్రాక్టీస్ చేయడం, క్లాసెస్ చూడడం, ప్రాక్టీస్ చేయడం. మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటే ఆ నెంబర్ ఆఫ్ మోడల్స్ అన్ని ప్రాక్టీస్ చేస్తే ఎలాంటి బిట్ వచ్చినా అది ఈజీగా ఆన్సర్ చేస్తారు. ఓకే, ఇప్పుడు ఒకసారి గమనించినట్లయితే సిలబస్లో మనకి ఏంటమ్మా, సోర్స్ ఆఫ్ ఎనర్జీ తెలిసిందే, and living world, okay, transportation, excretion. Okay, ఇక్కడ గమనించండి, సోర్స్ ఆఫ్ ఎనర్జీలో మీకు రెన్యూబుల్, నాన్ రెన్యూబుల్ ఉన్నాయి. లివింగ్ వరల్డ్ ఉన్న టాపిక్స్ చాలా మంది చూడలేదు వాస్తవానికి. ప్రిలిమినరీలో న్యూట్రిషన్ టాపిక్ ఉందమ్మా, న్యూట్రిషన్ ABC ఉంది, డైజెస్ట్ సిస్టమ్ ఉందమ్మా, రెస్పిరేషన్ ఉందమ్మా. ఓకే, అంటే పోషణ, తర్వాత జీర్ణ వ్యవస్థ, శ్వాస వ్యవస్థ. ఓకే, ఇవన్నీ శ్వాస వ్యవస్థ. ఓకే, మీకు EFGH శ్వాస వ్యవస్థ గురించే. Next transportation and excretion, right, రవాణా వ్యవస్థ మరియు విసర్జన. సో దీంట్లో గమనిస్తే ట్రాన్స్పోర్టేషన్ ప్లాంట్స్, యానిమల్స్ ఎలా ఉంది, తర్వాత హ్యూమన్ ఎలా ఉందని చెప్పేసి. ఓకే, అంటే రక్త ప్రసరణ వ్యవస్థ గురించి అమ్మ వాస్తవానికి. తర్వాత ఎక్సెస్ ఇన్ ఎనిమల్స్, ముఖ్యంగా అమీబా మరియు ఎర్త్వామ్స్ ఎలా ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. ప్లస్ ఏంటంటే నర్వస్ సిస్టమ్, నాడీ వ్యవస్థ గురించి ఇచ్చారనమాట. ఓకే, నెక్స్ట్ గమనించినట్లయితే reproduction, fourth topic. So reproduction and heredity. So reproduction అంటే types of reproduction, sexual, human reproduction male female ఎలా ఉందని చెప్పేసి. నెక్స్ట్ హెరిడిటీ గురించి, హెరిడిటీ ఎవల్యూషన్ ఇచ్చారన్నమాట పార్ట్ బిలో. నెక్స్ట్ న్యాచురల్ రీసోర్స్ ఇచ్చారమ్మా, మెటల్స్ నాన్ మెటల్స్ ఇచ్చారు. ఓకే, ఇవి చిన్న టాపిక్స్, పెద్ద టాపిక్స్ ఏం కాదు. కార్బన్ కాంపౌండ్స్ వెరీ చిన్న టాపిక్. ఎన్విరాన్మెంట్ టాపిక్ని కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. మీకు ప్రిలిమినరీలో మెజారిటీ 30+ బిట్స్ వచ్చిన టాపిక్ ఇది. ఈసారి కూడా ఉన్న ఆ విధంగా రావచ్చు కాబట్టి దీనిపై కాన్సన్ట్రేట్ చేస్తూ మిగతా టాపిక్స్ కూడా కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే, నెక్స్ట్ ఎథ్నోబాటనీ. సో ఈ ఎథ్నోబాటనీ కూడా మనకి ఒక 5-6 బిట్లు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈజీనే. ఓకే, ప్లాంట్ సంబంధించిన ఉపయోగాలు ఏంటి. ఓకే, ఇవన్నీ ఏంటమ్మా అంటే వాటి యొక్క శాస్త్రనామం అనమాట. ఇవి ప్లాంట్స్ అనమాట, ఇవి ప్లాంట్స్. ఓకే, శాశ్వత మొక్కలు ఏంటి, కొన్ని పెరినల్ ప్లాంట్స్ ఏంటి, శాశ్వత పెరినల్ అంటే శాశ్వత మొక్కలు, ఈ సీజనల్ ప్లాంట్స్ అంటే ఋతుపవన మొక్కలు అనమాట. ఋతుపవన మొక్కలు అంటే ఏంటి, సో వాటి యొక్క ఉపయోగాలు ఏంటి, ఏవి ఏ యొక్క వాటిపై ఎక్కువ అంటే ప్రభావం చూపిస్తాయి మన బాడీ పైన.
రైట్. సో నెక్స్ట్ ఇవి కాకుండా ఏంటంటే మనకి ఎక్స్ట్రా ఉన్న టాపిక్ 9th topic అండి. రైట్, గమనించండి, the universe solar system plus brief history of space exploration. So దీని నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు 4 to 5 bits ఈజీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఓకేనా? రైట్. సో వీటిపై కాన్సన్ట్రేట్ చేయండి. ఇది ఇండియన్ జోగ్రఫీ టాపిక్ బేసిక్, ఇది సైన్స్ అండ్ టెక్నాలజీ ఉన్న బేసిక్ టాపిక్ అనమాట. సో ఇవన్నీ మీకు తెలుగు అకాడమీ బుక్లు కనిపిస్తాయి ఇవన్నీ. వాస్తవానికి మీకు పైన మీకు ప్రిలిమినరీ పేపర్ చూస్తే తెలుగు అకాడమీలో జనరల్ సామాన్య శాస్త్రం బుక్ ఉంటుంది. సో ఆ బుక్లో ఇన్ఫర్మేషను ప్లస్ మీకు పర్యావరణం అని చెప్పేసి ఒక బుక్ ఉంటుందండి. సో ఆ బుక్లోనే మ్యాక్సిమం బిట్స్ కవర్ అయిపోయాయండి. మీరు చాలా మంది చదవకపోవచ్చు కానీ ఆ బిట్స్ అంటే బేసిక్సే కవర్ అయిన విషయం గమనించండి. నెక్స్ట్ చూడండి, పార్ట్ బి మ్యాథమెటిక్స్. ఇది వెరీ ఇంపార్టెంట్. కొంతమందికి ఈజీ, కొంతమందికి కష్టం. ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధించాలంటే మ్యాథమెటిక్స్ ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేయాల్సిందే. బట్ చాలా ఈజీగా ఇస్తున్న పేపర్, మరీ కష్టం కాదు. నోట్ లెక్కలు చేసుకోవచ్చు. ప్రత్యేకంగా ఫార్ములాస్ అవసరం లేదు. ఫార్ములాస్ లేకుండానే మీరు వాటిని ఈజీ చేయొచ్చు. మన క్లాసెస్ కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నాను అనమాట. చూడండి, అర్థమెటిక్ టాపిక్ ఇచ్చారు. దీంట్లో నెంబర్ సిస్టమ్ అని, రేషనల్ అండ్ రియల్ నెంబర్స్ అని చెప్పేసి టోటల్గా ఒక 6 టాపిక్స్ ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా చూసుకుంటే algebra, okay, so algebra topics ఇచ్చారమ్మా. నెక్స్ట్ ట్రిగ్నోమెట్రీ గతంలో లేదు, ట్రిగ్నోమెట్రీ, జామెట్రీ లేదు ప్రీవియస్గా, ఓకే, మెన్సురేషన్ కూడా లేదమ్మా ప్రీవియస్గా. గమనించండి, ఇవి కొత్తగా యాడ్ అయ్యండి. ఏ టాపిక్స్ ప్రిలిమినరీ లేనివి trigonometry, geometry plus mensuration topic అనేది కొత్తగా యాడ్ అయ్యండి. సో ఇవి వెరీ ఇంపార్టెంట్. ప్రతి టాపిక్ ఇంపార్టెంటే, కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. అండ్ స్టాటిస్టిక్స్ మీకు తెలిసింది, గ్రాఫ్స్ అనమాట. రైట్. సో ఇది ఓవరాల్గా ఉన్న సిలబస్ అండి. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటమ్మా అంటే సిలబస్ తెలుసు. ఒకటి క్వాలిఫై పేపరు, రైట్, ఒకటి క్వాలిఫై పేపరు, రెండవది పేపర్ 1, మూడవది పేపర్ 2. ఈ మూడిట్లో దేన్ని నెగ్లెక్ట్ చేసిన సరే ఉద్యోగం రాదు, టు బి ఫ్రాంక్. సో దీనికోసం మీరు చేయాల్సింది ఒకటే, అట్లీస్ట్ ఎగ్జామ్కి 20 డేస్ ముందైనా సరే ఆ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్వశ్చన్స్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తే వెరీ హ్యాపీ, బట్ గుర్తుండవు కాబట్టి నేను 20 డేస్ ముందు చెప్తున్నాను. గుర్తుండవు వాస్తవానికి. కాస్త మీరు ఈ క్వాలిఫై పేపర్లో ఫారెస్ట్ సంబంధించిన అంశాలు నేర్చుకున్నప్పుడు ఎన్విరాన్మెంట్ టాపిక్ సంబంధించి నేర్చుకున్నప్పుడు అక్కడే కాస్త కాన్సన్ట్రేట్ చేస్తూ మీరు చదివింది, ఓకే, మీరు చదివింది మీకు ఎంతవరకు గుర్తుంటుందని చెప్పేసి నోట్స్ రాసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, ఎన్విరాన్మెంట్ టాపిక్ కావచ్చు. ఓకే, సో ఫారెస్ట్ సంబంధించి కొన్ని టాపిక్స్ నేను ఇస్తాను. ఓకేనా? సో గుర్తుంటుందని చెప్పేసి మీరు రాసినప్పుడు ఆ పాయింట్స్ అనేవి ప్రతి దాంట్లో 500 వర్డ్స్ ఉండాలండి. మినిమంగా వాడికి కనిపించే ఒక 20-30 వర్డ్స్ అనేవి కనిపిస్తే, ఆ లైన్స్ కనిపిస్తే మీరు ఈజీ క్వాలిఫై అయిపోతారు. దానికోసం వీడియో కూడా చేస్తాను. రైట్. సో పేపర్ 1 విషయానికి వస్తే మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సింది పేపర్ 1 కోసమే. చాలామంది పేపర్ 1ని వచ్చి నెగ్లెక్ట్ చేస్తే ఇక్కడే మార్క్స్ పోయే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. ఓకే, పేపర్ 1 ఎక్కువ కాన్సన్ట్రేషన్, ఆల్రెడీ మీకు చాలా ఎగ్జామ్స్ చదివే ఉంటారు, కానీ పేపర్ 1 మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. 100 మార్కులు కాబట్టి ప్రతి ఒక్క టాపిక్ను చదివే ప్రయత్నం చేయండి. ఎవ్రీడే మీరు 4 అవర్స్ కన్నా ఎక్కువ టైం స్పెండ్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే, సో పేపర్ 1 మీద. సో పేపర్ 2 చెప్పే కదా, జిఎస్ అనేది 2 అవర్స్, జనరల్ మ్యాథమెటిక్స్ అనేది 2 అవర్స్. రైట్. సో దీంట్లో ఖచ్చితంగా ఏంటంటే ప్రతిరోజు ఒక ప్రాక్టీస్ సెషన్ కూడా మీరు చేసుకోవాలి. ఎంత చదివాం కాదండి, చదివింది ఎంత గుర్తుని గుర్తుపెట్టుకోండి. చదివింది గుర్తుండాలంటే ప్రాక్టీస్ ఇంపార్టెంట్. ప్రాక్టీస్ సెషన్ ఖచ్చితంగా పెట్టుకోండి. 1 hour at least daily 1 hour అనేది ప్రాక్టీస్ చేసే విధంగా ప్లాన్ చేసుకోండి. ఆల్రెడీ జిఎస్లో కొన్ని టాపిక్స్ అయిపోయి వచ్చి ఉంటుంది, ఆ టాపిక్స్ పైన వచ్చు, మ్యాథమెటిక్స్ మీద వచ్చు, మరియు జనరల్ సైన్స్ మీద వచ్చు. ఆ అయిపోయిన టాపిక్స్ పైన ప్రతిరోజు టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేయండి. ఎన్ని ఎక్కువ టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేస్తే అంత యూస్ఫుల్ ఉంటుంది. ఓకేనా? రైట్. సో మీకు దీనికి సంబంధించిన ఒక టైం టేబుల్ రెడీ చేశాను. ఈ 50 డేస్లో ఏ సబ్జెక్ట్ ఎప్పుడని చెప్పి ఒక టైం టేబుల్ రెడీ చేశాను. ఆ టైం టేబుల్తో ఒక వీడియో నెక్స్ట్ చేస్తాను. మరో విషయం అంటే మీరు చాలామంది కట్ ఆఫ్ ఎంత వచ్చింది, ఎన్ని మార్క్స్ వచ్చాయి, మా జిల్లా ఎంత ఉన్నారు, మీ జిల్లా ఎంత ఉన్నారు, ఇట్లా వాట్సాప్ గ్రూపుల్లో, టెలిగ్రామ్ గ్రూపుల్లో అనవసరమైన టైం వేస్ట్ చేస్తే నష్టపోయేది మీరే. ప్రిలిమినరీ అయిపోయింది, మెయిన్స్కి ప్రతిరోజు కౌంటే. ఎగ్జామ్ అయిపోయి రిజల్ట్ వచ్చింది కాబట్టి రిజల్ట్ వచ్చిన తర్వాత ప్రతిరోజు కౌంటే ఎగ్జామ్ ముందు వరకు. ఇక్కడ మీరు టైం వేస్ట్ చేస్తే దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా మెయిన్స్ ఎగ్జామ్లో పడుతున్న విషయం గుర్తుపెట్టుకొని చదవండి. చాలామంది మా జిల్లాలో ఎంతమందికి వచ్చింది, కట్ ఆఫ్ ఎంత ఉంది, నాకు మా ఇలా ఈ డిస్కషన్ చేస్తానండి. ఇవన్నీ అవసరం లేదండి. క్వాలిఫై అయిపోయారా, నెక్స్ట్ మెయిన్స్ చదువుకున్నారా, మెయిన్స్ ఎగ్జామ్ మీద కాన్సన్ట్రేట్ చేసారా, ఇవే చేస్తే మీకు ఉద్యోగం వస్తుంది. రైట్, స్టార్ట్ చేయండి. ఏమైనా డౌట్ ఉన్నట్లు నా నంబర్ 9704670893 నెంబర్ కాల్ చేస్తే మీకు ఏ డౌట్ ఉన్నా క్లారిఫై చేస్తాను. Okay, thank you so much. మన యొక్క క్లాస్ అనేవి రెగ్యులర్గా మరొకసారి ర్యాపిడ్ రివిజన్ చేస్తూ కొన్ని అప్డేటెడ్ క్లాసెస్ కూడా మీకు ఈ కోర్సులో అందిస్తాను. ఓకేనా? Right, thank you so much.